Hi, this is Priya. Welcome to Siti News. మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ మడత వెంకట్ గౌడ్ జన్మదిన వేడుకలు ఆయన అభిమానులు ఘనంగా నిర్వహించారు. మడత వెంకట్ గౌడ్ జన్మదినాన్ని పురస్కరించుకుని అయ్యప్ప స్వామి ఆలయంలో అయ్యప్ప స్వాములకు దండు సారయ్య ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. అదేవిధంగా జంగల్లోని వర్ధన్ అనాథాశ్రమంలో అనాథ పిల్లలకు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఇల్లందు పట్టణంలోని 24 వార్డులలో వారి అభిమానులు కేకులు కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. అదేవిధంగా హైదరాబాద్లోని ఎమ్మెల్యే కోరం కనకయ్య క్యాంప్ ఆఫీస్లో కోరం కనకయ్య, కోరం లక్ష్మి ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ బాస శ్రీనివాస్, దండు సారయ్య, మునాఫ్, భరత్, సిహెచ్ రమేష్, మామిడి శివ, రాజేష్, బండి సతీష్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
మన ఇల్లందు పట్టణ అభివృద్ధిదాత, మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ మడత వెంకటన్న గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ఏక్తా హౌస్ కుటుంబ సభ్యులు, ఆయన అభిమానులు ఆయన యొక్క పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ఇక్కడ కేక్ కటింగ్ కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఇంకా ఎన్నో నిండు నూరేళ్లు వర్ధిల్లాలని, ఎంతో బీద వాళ్లకు ఎన్నో రకాలుగా సహాయ సహకారాలు చేయాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాం.
మున్సిపాలిటీ మాజీ వైస్ చైర్మన్ మడత వెంకటగౌడన్న గారి జన్మదినోత్సవాన్ని ఈరోజు ఏక్తా సభ్యులందరి సమక్షంలో ఘనంగా జరుపుకుంటున్నాము. వారు ఇలాగనే ప్రజా జీవితంలో ప్రజాసేవ చేస్తూ ప్రజల యొక్క బాధలు సాధకాలు తీర్చే ప్రజానాయకుడు ఆయన. ఆయన మున్ముందు ఇంకా మంచి మంచి పదవులు అలంకరించి ఇల్లెందు అభివృద్ధికి తోడ్పడతారని కోరుకుంటున్నాను.
శ్రీ మడత రమా వెంకటగౌడ్ గారి జన్మదిన వేడుకలు ఈరోజు ఏక్తా హౌస్ టీం సభ్యులందరూ కూడా ఘనంగా నిర్వహించడం చాలా శుభదాయకం, ఆనందనీయం. మడత వెంకటన్నకి రాబోయే రోజుల్లో రాజకీయంగా, ఆరోగ్యపరంగా అన్ని రకాలుగా ఆ దేవుడు పూర్తి సహాయ సహకారాలు, ఆశీర్వచనాలు ఉండాలని పట్టణ ప్రజలందరూ కూడా ఏక కంఠంతో అందరూ బాగుండాలని కోరుకుంటున్నారు. అన్న మరెన్నో బర్త్డేలు ఇలా ఘనంగా వేడుకలు జరుపుకోవాలని, ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు, ఆ స్వామివారి యొక్క కరుణా కటాక్షాలతో వెంకటన్న పేద ప్రజలకు గణనీయమైన సేవలు అందించేటువంటి అవకాశ భాగ్యం ఆ అయ్యప్ప స్వామి కల్పించాలని కోరుకుంటున్నాము. జై.
ఇల్లందు మాజీ వైస్ చైర్మన్ మడత వెంకటన్న గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అలాగే ఏక్తా హౌస్ టీం సభ్యుల నుంచి, మా 24వ వార్డు ప్రజల తరపు నుంచి కూడా వెంకటన్న గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
అభివృద్ధి ప్రదాత, 120 కోట్ల నిధులను ఇల్లందు మున్సిపాలిటీకి తీసుకొచ్చి అభివృద్ధి పరిచినటువంటి యోధుడు. కష్టాల్లో ప్రజలున్నారని తెలిసిన మరుక్షణం కష్టం అంటే నేనున్నా, మీరు ఎటువంటి బాధలు పడాల్సిన అవసరం లేదు, కష్టం మీ దగ్గరికి రావాలంటే ముందు నన్ను దాటుకొని రావాలనే విధంగా ప్రతి ఒక్కరికి కూడా సేవ చేస్తూ నేనున్నా అనే విధంగా ముందుకు తీసుకొని పోతూ కష్టాల్లో ఉన్న ప్రతి కార్యకర్తకు కూడా అండగా ఉంటూ వారిని కంటికి రెప్పలా కాపాడుకుంటున్నటువంటి యోధుడు మడతా వెంకటగౌడ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మీరు నిండు నూరేళ్ళు ఇదే విధంగా జీవించి ప్రతి ఒక్కరికి కూడా సహాయపడి ఇల్లెందు అభివృద్ధిని మరింత ముందుకు తీసుకుపోవాల్సిందిగా మా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై మడతా, జై జై.
అన్న, వీడియో కాల్ ఉన్నారు చూడండి.
అన్న, అందరూ విషెస్ చెప్తున్నారు. చూపిస్తాను.
అన్న, మునాఫ్ అన్ననే.
అందరు
జై మడత! జై మడత! జై మడత!
దూరం జర. అందరు దూరం వచ్చండి, దూరం. Back, back, back. Back వచ్చండి వినేష్.
సీనా, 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 పైన, పైన, పైకి, పైకి.
అన్న, ఒక్క నిమిషం, వీడియో కాల్.
ఇటు చూడాలి, ఇటు, ఇటు చూడాలి. Okay, start. చూడండి ఇటే.
జై మడత! జై మడత! మడత వెంకటగౌడ నాయకత్వం! మడత వెంకటగౌడ నాయకత్వం! జై మడత!
ఏర్పాటు చేశారు వెంకటన్న పుట్టినరోజు సందర్భంగా. అలాగే మొగిలి లక్ష్మీమాత పుట్టినరోజు, ఆ మాత కూడా ఈ యొక్క అన్నప్రసాద కార్యక్రమంలో పాల్గొన్న అన్నప్రసాద కార్యక్రమానికి సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా దండు సారయ్య గారు ఈ అన్నప్రసాద కార్యక్రమం ఏర్పాటు చేశారు. వారికి, వారి కుటుంబానికి ఆ అయ్యప్ప స్వామి అన్ని వేళ అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు, ఆయురారోగ్యాలు. స్వామి శరణం, స్వామి శరణం.
ఓం సహనా భవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై. తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతిః. సాయంకాలం భోజనం ప్రారంభః. అన్నదాత సుఖీ భవ.
ఈరోజు వర్ధన్ ఆశ్రమంలో ఇల్లెందు దండు సారయ్య గారు మున్సిపల్ మాజీ వైస్ చైర్మన్ వెంకట్ గౌడ్ గారి పుట్టినరోజు సందర్భంగా ఆశ్రమంలోని పిల్లలకు అన్నదానం చేశారు. వెంకట్ గౌడ్ గారికి హృదయపూర్వక పుట్టినరోజు శుభాకాంక్షలు. మీరు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, ఆయుర ఆరోగ్యాలతో, అష్ట ఐశ్వర్యాలతో, సుఖ సంతోషాలతో ఉండాలని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాము. మీ వర్ధన్ ఆశ్రమ ఫౌండర్ కత్తుల లక్ష్మీ రవీందర్.
Happy birthday Venkat Goud అన్న. Happy birthday Venkat Goud అన్న.